కళ్యాణ్ నుండి కాపాడి ప్రేమను ఇంటికి తీసుకువచ్చిన ధీరజ్, భాగ్యం శ్రీవల్లి భద్రావతి కుట్రను బయటపెట్టిన నర్మద. ఇంతకు ఏం జరిగింది అసలు? కళ్యాణ్ నుండి ప్రేమని ధీరజ్ కాపాడడం ఏంటి అంటే కళ్యాణ్ దగ్గరికే ప్రేమ వెళ్ళిందన్న విషయం ధీరజ్కు తెలుసా? ధీరజ్కి తెలిసే ధీరజ్ వెళ్ళి ప్రేమను కాపాడా? మరి భాగ్యం శ్రీవల్లి భద్రావతి కుట్రను నర్మద ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కళ్యాణ్ని కొట్టిందో కళ్యాణ్ ప్రేమ మీద కక్ష పెంచుకుని తనను ఏదో రకంగా అనుభవించాలి అన్న ఉద్దేశంతో ప్రేమను రమ్మని బెదిరించడం జరిగింది. ఇంకా అలా జరిగిన తర్వాత ప్రేమ ఒకటే ఆలోచించుకుంటుంది, నా వల్ల ఇంతమంది ప్రాబ్లం ఫేస్ చేయడం కంటే నేనొక్కదాన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తే సరిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ప్రేమ మనస్సు చంపుకుని తగని తప్పని పరిస్థితిలో ఇంకా బయటికి అడుగులు వేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావమ్మ ప్రేమ అంటూ ఇంకా అడిగే వేదవతి అడగడంతో ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నానత్తయ్య అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి వేదవతి వెళ్ళమంటుంది. ఇంకా తన మనసు ఒప్పదు, గుండెల నిండా బాధ, మరొక పక్క టెన్షను, అలాగే బయలుదేరి నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకీలోపు సాగర్ కాస్త ప్రేమ ఎందుకు అలా ఉంటుందో ఎంక్వైరీ చేశాడు కదా, చేసి ఎక్కడ ఏ క్లూ దొరకకపోవడంతో ఇంటికి వస్తూ ఉంటాడు. అప్పుడే ప్రేమ నడుచుకుంటూ వెళ్ళేసరికి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పాను కానీ నేనెక్కడికి వెళ్తే నీకేంట్రా, అయినా నేను ఒక వస్తువుని మాత్రమే కదా అని చెప్పనేసరికి సరే ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు నేను డ్రాప్ చేస్తాను కానీ అవసరం లేదురా నువ్వు వెళ్ళు అని చెప్పనేసరికి ముందు నోరు మూసుకొని ఎక్కువ అనగానే ఎక్కుతుంది. ఎక్కేసరికి ఎక్కడికి వెళ్ళాలి అనగానే ఇక్కడే ఆపేసేయ్ అని చెప్పాను కానీ అక్కడ ఆపేస్తాడు. ఆపేసిన తర్వాత మారు మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. ఎందుకంటే ప్రేమ దిగులుకి భయానికి ఏదో అక్కడ కారణం దొరుకుతుంది. ఇప్పుడు మళ్ళీ ప్రేమను కదిలించినా ప్రేమను మళ్ళీ నేను అడిగినా కానీ ఇక్కడ వర్కౌట్ కాదు అన్న ఉద్దేశంతో దింపడంతో వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వాడు కాస్త పూర్తిగా వెళ్ళడు, కొంచెం దూరం వెళ్ళి బండి పక్కన పెట్టేసి అక్కడే చాటుగా నిలబడతాడు. ప్రేమ అటు ఇటు చూసుకుంటూ అడుగులో అడుగు అడుగులో అడుగు అడుగులో అడుగు వేసుకుంటూనే వెళ్తుంది. అదంతా చాటుగా ఉండి గమనిస్తాడు. ప్రేమ ఇంతకీ ఎక్కడికి వెళ్తుంది, గుండెల నిండా ఆ బాధేంటి, కళ్ళల్లో ఆ నీళ్ళేంటి అనుకుంటూనే వెనకాలే వచ్చేసరికి గేటు తీసుకుని లోపలికి వెళ్ళడం చూస్తాడు. ఎవరిల్లు అసలు ఇది అని చెప్పి అనుకుంటూనే గేటు తీస్తే సౌండ్ వస్తుందని గోడ దూకి వస్తాడు. వచ్చి కిటికీ తలుపులు వేస్తాడు కదా, లోపలికి వచ్చిన తర్వాత కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి కళ్యాణ్ గాడు కనబడతాడు. కళ్యాణ్ గాడు కనబడడంతో ప్రేమ లోపలికి వెళ్తుంది. మొహం తల దించుకునే వెళ్తుంది. తల దించుకునే వెళ్ళేసరికి కళ్యాణ్ కాస్త భుజం మీద చెయ్యి వేస్తాడు. భుజం మీద చెయ్యి వేయడంతో ఇంకా ధీరజ్కి ఎక్కడలేన పిచ్చ కోపం వస్తుంది. ఇంకా తలుపులు తన్నుకుని లోపలికొచ్చి ఇంకా ఇంకో భుజం మీద కూడా చెయ్యి వేద్దామనుకునే లోపే చెయ్యి పట్టుకుని వెనకలా విరిచేస్తాడు. విరిచేసేసరికి తను ఎవరనుకుంటున్నావు? నా భార్య మీద చెయ్యడానికి ఎవడ్రా నువ్వు అని చెప్పనేసరికి, ఏంటి ధీరజ్ ఇది నీ భార్య? నేను వాడుకుని వదిలేస్తే నువ్వు తాళి కట్టి పెళ్ళాన్ని చేసుకున్నావని చెప్పాను కానీ ఏం కూసవరా అంటూ తెగ చెంపలు వాయగొడతాడు. మామూలుగా కాదు, చితక్కొడతాడు. ప్రేమ అలాగే నిలబడిపోయి ఉంటుంది. కదులు మెదులు ఉండదు, అసలు ఏ చలనం ఉండదు. అలానే నిలబడిపోయేసరికి చిత్త కొట్టుడు కొడతాడు. ప్రేమ జోలికి వచ్చిన, ప్రేమ పేరు తల్చిన ఈసారి నీ ప్రాణాలు తీయడం మాత్రం ఖాయం. ఇప్పటికీ దెబ్బలతో వదిలేస్తున్నాను, ఇక మీదట మాత్రం ప్రేమ జోలికి వచ్చావని తెలిసిందా ఇంకా నీకు చావే అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ప్రేమను కాస్త చేయి పట్టుకుని బయటకు తీసుకొస్తాడు. ప్రేమ ఏం మాట్లాడదు, అలానే చేయి పట్టుకుని వచ్చేసిన తర్వాత చెంప చెల్లు మనిపించేసరికి ప్రేమ కాస్త మోకాల మీద కింద పడిపోతుంది. తెగ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఏంటి ఏమనుకుంటున్నావు అసలు? ఏమనుకుంటున్నావు? పిచ్చి పిచ్చి నాటకాలు వేస్తున్నావా? వాడు బెదిరిస్తే నువ్వు వచ్చేయడమేనా? నాకొక మాట చెప్పే పని లేదా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు ఎంత కష్టం వచ్చినా తట్టుకోలేకపోతున్నానే, నువ్వు ఎలాంటి పిచ్చి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? అంటే వాడితో ఉండి తర్వాత చచ్చిపోదామనుకున్నావా? నాతో ఇష్టం లేకుండానే తాళి కట్టించుకున్న నువ్వు చావడానికి సిద్ధపడ్డావంటే ఇష్టం లేకుండా వాడితో కలిసిన నువ్వు బ్రతుకుతావని ఎలా అనుకున్నాను అనుకుంటున్నావు? నువ్వు నీకేమైనా అయితే నేనేం కావాలి, నేనేమైపోవాలి, నన్నెవరు చూస్తారు, నా బ్రతికేంటి అని చెప్పనేసరికి, అయినా నేను నీకేమవుతానని నన్ను కాపాడావని కానీ నువ్వు నాకేమవడం ఏంటే, నువ్వు నా భార్యవి, నువ్వు నా ప్రాణానివి అని చెప్పనేసరికి నన్ను ప్రేమిస్తున్నావా అని కానీ ప్రేమించట్లేదు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానే అని చెప్పాను. కానీ మరి నా ప్రేమ నీకు అర్థం కాలేదురా ధీరజ్, నేను ఎంతలా ప్రేమిస్తున్నాను కదా, నీకు కొంచెం కూడా నా ప్రేమ నీకు తెలియలేదా? నేను ఎంతగానో ఇష్టపడుతున్నాను రా. ఒకప్పుడు నిన్ను ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను, ఒప్పుకుంటాను, కానీ నాకు నువ్వంటే చాలా ఇష్టం. నా మనసులోని ప్రేమను నీకు ఎన్నోసార్లు చెప్పాలని చూశాను.
ఎప్పుడు కూడా నువ్వు నా మనసును అర్థం చేసుకోలేదు. నీకు దగ్గరవుదామనుకున్న సమయంలో వస్తువు అంటూ ఆ మాట అని నా గుండెల్ని పిండేశావు. ఏదైనా సరే నీతో కలిసుండి నీలో ప్రేమ ఉండేటట్టు చేద్దాము అనుకునే లోపు ఈ దరిద్రుడు తగిలడ్డాడు. మెసేజ్లు పెట్టి ఫొటోస్ పంపించి నాకు లేనిపోని టెన్షన్ పెట్టాడు. చచ్చిపోదామనుకున్నానురా, నిజంగా వీడు టార్చర్ భరించలేకే చచ్చిపోదామనుకున్నాను. ఆ రోజు నువ్వు వచ్చి నన్ను మోటివేషన్ చేసేసరికి వాడిని రోడ్ల మీద పరిగెట్టించి పరిగెట్టించి కొట్టాను. అది మనసులో పెట్టుకుని అరగంటలో నువ్వు రాకపోతే నేను ఫోటోలు తీసుకెళ్ళి మీ మామయ్య ముందు పెట్టడమే కాదు, ధీరజ్ నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదని, నేను మోసం చేసి వదిలేస్తే పెళ్లి చేసుకున్నాడన్న విషయాన్ని బయట పెడతాను అంటేనే మనసు చంపుకుని నా వల్ల అత్తయ్య జీవితం, వదిన జీవితం, నీ జీవితం నాశనం కాకూడదు అన్న ఉద్దేశంతోనే నన్ను నేను నాశనం చేసుకోవడానికి వచ్చానే తప్ప వాడంటే ఇష్టం కాదురా, నాకు నువ్వంటే ప్రాణం అంటూ ఇంకా ధీరజ్ని హత్తుకుంటుంది. ఇంకా ప్రేమైతే నాకు నువ్వంటే ఇష్టమే, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేను అని చెప్పి ధీరజ్ కూడా ఇంకా ప్రేమని హత్తుకుంటాడు. పద ఇంటికి వెళ్దామని చెప్పి ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి కాదు గుడికి వెళ్దామని చెప్పాను కానీ సరేనని ఇంకా గుడికి వెళ్ళి ఇంకా కోనేటిలో బట్టల మీదే స్నానం చేసేస్తుంది. వాడి చేయి పడడంతో నేను మలినమయ్యాను, ఇప్పుడు మళ్ళీ శుద్ధయ్యాను. ఆ భగవంతుణ్ణి స్మరించుకున్న తర్వాతే నీతో నేను వస్తాను అని చెప్పి భగవంతుణ్ణి స్మరించుకుని తడి బట్టలతోటే ఇంటికి వచ్చేస్తుంది ప్రేమ. అదేంటి ప్రేమ ఇలా తడిచిపోయావు అని చెప్పనేసరికి గుడికి వెళ్ళాము, ఏదో మొక్కుందంట, అందుకు తడి బట్టలతోనే మొక్కు తీర్చుకుందమ్మా అని చెప్పనేసరికి సరే సరే లోపలికి తీసుకువెళ్ళు, జలుబు చేస్తుంది మళ్ళీ జ్వరం వస్తుంది అనగానే లోపలికి వెళ్ళిన తర్వాత ధీరజ్ బట్టలు ప్రేమ బట్టలు మార్చుకోమని ధీరజ్ బయటికి వెళ్తాడు. ధీరజ్ బయటికి వెళ్ళబోయేసరికి ప్రేమ కాస్త ధీరజ్ చేతిని పట్టుకోవడంతో ధీరజ్ని గట్టిగా హత్తుకుంటుంది ప్రేమ. ముందు బట్టలు మార్చుకో అని చెప్పి బట్టలు మార్చుకున్న తర్వాత లోపలికి వచ్చాక అలా కూర్చుని పోయేసరికి టవల్తో తల నిమురుతూ తల తుడుస్తూ ఉంటాడు. తుడుస్తూ ఉండేసరికి నిజంగా నేనంటే ఇష్టమా అనగానే ఇష్టం లేకుండానే నీకు కష్టం వచ్చిందని నేను ఇంతలా తల్లడిల్లిపోతానా, నాకు నువ్వంటే చాలా ఇష్టం, అది నేను ఇప్పటి వరకు నా మనసుకే నాకు తెలియలేదు. ఎప్పుడైతే నా కళ్ళ ముందు నిన్ను అలా చూశానో నా ప్రాణం పోయినంత పనయ్యింది, అందుకనే నా మనసులోని ప్రేమను ఇప్పుడు బయట పెట్టాను అని చెప్పి ధీరజ్ అనేసరికి నాతో ఎప్పుడు జీవితాంతకాలం కలిసే ఉంటావా అనగానే నీ మెడలో తాళి కట్టాను, నీతో జీవితాంతకాలం కలిసి ఉండకపోతే ఎలా ఉంటాను అని చెప్పి ధీరజ్ అనేసరికి చాలా సంతోషపడిపోతుంది ప్రేమ. ఇంకా నాకు ఏ ప్రాబ్లం లేదు, నేను సంతోషంగా ఉంటాను, జీవితాంతం నీతో చాలా హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఇంకా ప్రేమ అయితే అంటుంది. అంటూ ఉండేసరికి ఇంకా ఈలోపు భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తున్నారు కదా. నడుచుకుంటూ వచ్చి శ్రీవల్లి పానీపూరి తింటుంటే శ్రీవల్లి దగ్గరికి వస్తారు. శ్రీవల్లి దగ్గరికి వచ్చేసరికి అమ్మ అమ్మడు నీతో మాట్లాడాలి అని చెప్పాను కానీ, ఏటమ్మా పానీపూరి తింటున్నాను కదా ఇప్పుడేం మాట్లాడతావు అనగానే, పానీపూరి పక్కనెట్టమ్మడు నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పనేసరికి, ఏంటమ్మా ఏంటి అనగానే 10 లక్షలు అని చెప్పాను కానీ నువ్వు ఉండవయ్యా అని చెప్పాను కానీ అప్పుడే అటుపక్క ఉంటుంది నర్మద. కానీ అక్కడ జనాలు క్లౌడ్ ఎక్కువగా ఉండడంతో నర్మద స్నేహితురాలు ఇద్దరు ఉంటారు. కానీ నర్మద కనిపించదు. 10 లక్షలా అని చెప్పి అనుకుని ఇలా చూసేసరికి ముగ్గురు కనిపిస్తారు. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు అనుకుంటూ ఉండగానే ముందు నువ్వు ఇలా రా అని చెప్పి చేయి పట్టుకుని పక్కకు తీసుకువెళ్తుంది. ఇంకా భాగ్యమైతే వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనుకుంటూనే చాటుగా వింటుంది నర్మద. వినేసరికి అమ్మడు అంటూ జరిగిన విషయం, భద్రావతి ఇంటికి వచ్చిన విషయం, 25 లక్షలు ఇచ్చిన విషయం అన్నీ చెప్పేసేసరికి, సారీ 10 లక్షలు ఇచ్చిన విషయం చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి భద్రావతి గారు వీళ్ళని కలవడం ఏంటి, అసలు భద్రావతి గారు వీళ్ళని ఎందుకు కలిశారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే చెప్తాను ఎందుకంత కంగారు అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈ లోపు నర్మద మళ్ళీ దాక్కుంటుంది. దాక్కోవడంతో చెప్పమ్మా అనగానే ముందు ఆవిడికి ఫోన్ చేస్తాను, ఆవిడికి నువ్వు ఒప్పుకున్నావన్న విషయం చెప్తాననగానే విషయం తెలియకుండా ఎలా ఒప్పుకుంటాననగానే అది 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 ఎలా చెప్పాలి అంటే నీ ఆడపడుచు అమూల్యను వాళ్ళ మేనల్లుడు విశ్వకిచ్చి పెళ్లి జరిగేలా నువ్వే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడాలంట. వాళ్ళిద్దరూ అమూల్యకి విశ్వ మీద మనసు పడేలా నువ్వే చేయాలంటాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆ విశ్వ అంటేనే మామయ్య గారికి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చచ్చేంత కోపం, అలాంటిది ఆ విశ్వగాడితో తనతో మాట్లాడించాలా ఎందుకు అని చెప్పాను. కానీ ఎందుకేంటమ్మా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఆ రెండు కుటుంబాలు ఒకటవుతాయని ఆ భద్రావతి గారు ఆలోచిస్తున్నారు అని చెప్పనేసరికి, ఏంటేంటి భద్రావతి గారు ఆలోచిస్తున్నారా, నీకు బుద్ధుండే చేస్తున్నావా ఈ పని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను. కానీ చాలే అమ్మా, తను నా ఆడపడుచు, ఏ తేడా వచ్చినా ఆ తర్వాత పీకకు చుట్టుకునేది నా పీకే, అసలే మా బావ 10 లక్షల కోసం అడుగుతున్నాడు అనగానే ఇదిగోనమ్మా 10 లక్షలు అని చెప్పి 10 లక్షలు కాస్త చేతిలో పెట్టడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మడు అమ్మడు అని చెప్పి మొహం మీద నీళ్ళు చల్లి పైకి లేపేసరికి 10 లక్షలు ఎక్కడివే అని చెప్పాను. కానీ చెప్పాను కదా వాళ్ళ అమ్మట్టుకొచ్చి ఇచ్చిందని అని చెప్పనేసరికి అవునా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పాను. కానీ ఏముంది, ఈ 10 లక్షలతో మీ ఆయన కప్పు తీర్చేసాయి, తీర్చేసిన తర్వాత అప్పుడు మనం ఒక గుడికి వెళ్తే అప్పుడు ఏం చేయాలో చెప్దామనగానే ఈలోపు భద్రావతి కాస్త ఫోన్ చేస్తుంది. ఈ మాటలన్నీ చాటుగా వింటుంది ఇంకా తన నర్మదైతే. విన్న తర్వాత భద్రావతి ఫోన్ చేసేసరికి గుడి దగ్గరికి రండి అనగానే గుడి దగ్గరికి వెళ్తారు. పదమ్మ గుడి దగ్గరికి వెళ్దామని అందరూ కూడా గుడి దగ్గరికి బయలుదేరతారు. ఇంకా నలుగురు కూడా గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. గుడి దగ్గరికి వెళ్ళిపోవడంతో వాళ్ళని ఫాలో అవుతూ నర్మద కూడా వెళ్తుంది. నర్మద కూడా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు నలుగురు చాటుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మీ అమ్మాయికి అన్నీ చెప్పారా అనగానే చెప్పామండి, మీరు ఇచ్చిన డబ్బులు కూడా ఇచ్చాము అని చెప్పాను. కానీ చూడు వల్లి, వాళ్ళు ఏం చెప్పారో నాకు తెలియదు, నేను చెప్తున్నాను, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో అది నీకే వదిలేస్తున్నాను, లేదంటే 10 లక్షలు తిరిగి ఇచ్చేయండి అంతే, ఇంక అంతకు మించి నీకేమీ చెప్పలేను, నేను ఎప్పటికప్పుడు నీ ఫోన్ టచ్లో ఉంటాను, నేను చెప్పినట్టే నువ్వు చెయ్యాలి, అమూల్య నా మేనల్లుడికి పడేటట్టుగా చెయ్యాలి, అమూల్యం నా మేనల్లుడిని మనస్ఫూర్తిగా ఇష్టపడేటట్టుగా చెయ్యాలి, లేదంటే 10 లక్షలు ఇచ్చేయండి అనగానే లేదు లేదు 10 లక్షలే కాదు, ఒకవేళ అమూల్య మీ మేనల్లుడికి పడితే మాకు ఇంకొక 10 లక్షలు కూడా ఇవ్వాలి, ఇస్తారా అని చెప్పి వల్లి అడుగుతుంది. ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఇంకో 10 లక్షల, ఇంకొక 25 లక్షలైనా సరే ఇస్తాను, నువ్వు నేను చెప్పినట్టుగా చేసి అమూల్య నా మేనల్లుడికి పెళ్లి జరిగేలా చెయ్యాలి, అప్పుడు పెళ్లి గనక జరిగితే 25 లక్షలు ఇస్తానని, కానీ పెళ్లి జరగకముందే మీరు 25 లక్షలు ఇచ్చేయాలి, పెళ్లి జరిగాక మీరు మాట మార్చినా మార్చేస్తారు, మీ డబ్బున్న వాళ్ళ మాటలు నేను నమ్మలేను అని చెప్పనేసరికి సరే పెళ్లి గనక జరగడానికి ముందే వీళ్ళిద్దరి పెళ్ళి అని అవుతుంది అనిపించుకునే నేను నీకు 25 లక్షలు ఇస్తాను ఓకే అని చెప్పాను. కానీ సరే మీరు ఏం చెప్పినా చేయడానికి నేను సిద్ధమే అని చెప్పి అంటుంది. అనేసరికి ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. చిచ్చి, డబ్బు కోసం ఆడపడుచు జీవితాన్ని కూడా నాశనం చేయడానికి వెనకాడలేదా? ఆ విశ్వగాడు ఎలాంటి వాడో తెలీదా వల్లికి? వచ్చినప్పటి నుంచి ఆ విశ్వగాడిని గమనిస్తూనే ఉంది కదా, విశ్వగాడిని చూస్తూనే ఉంది కదా, మరి అలాంటి తప్పుడు ఆ విశ్వగాడు ఎలాంటి వాడు అని తెలిసిన తర్వాత కూడా ఇంకా వాడితోనే డీల్ కుదుర్చుకుని ఇంకొక 25 లక్షలు కావాలని అడుగుతుందా? ఏంటి ఇలా మాట్లాడుతుంది? డబ్బు కోసం ఎంతకైనా దిగజారిపోతారా? ఎంతకైనా తెగిస్తారా? ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుంది అన్న ఆలోచన కూడా లేకుండా అంటూ ఇంకా ఇదంతా కూడా వీడియో తీసేసరికి విన్న మాటలన్నీ తీసేసరికి సరే రేపటి నుంచి పనిలో ఉంటాను, రేపు మార్నింగ్ అమూల్య కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి కూడా మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలో నాకు ఫోన్ చేయండి, నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా వాళ్ళు వెళ్తారు. వెళ్ళేసరికి ఏంటమ్మడు అలా అడిగేశావు, ఆవిడ్ని 25 లక్షలు అడిగేశావు అనగానే, అమ్మా వాళ్ళకి మన అవసరం ఖచ్చితంగా ఉంది. నాకు తెలిసి వాళ్ళేమీ మామయ్య గారి మీద ప్రేమతోనో అత్తయ్య మీద ప్రేమతోనో ఇదంతా చెయ్యట్లేదు. వాళ్ళు పగ తీర్చుకోవడం కోసమే అమూల్యను ఆ ఇంటి కోడలుగా చేసుకుంటామన్నారు. ఈ మాయ మాటలన్నీ కూడా అమూల్య వింటే ఇంకా సరే అని ఇవన్నీ కూడా ఒప్పుకుని తను కూడా ఈ ఉచ్చులో పడిపోతుంది అని చెప్పనేసరికి, నీ పేరు మాత్రం బయటికి రాకూడదే అనగానే, నా పేరు ఎందుకు బయటకు వస్తుంది, రానివ్వను కదా అని చెప్పి మాట్లాడేసరికి, ఏమి రానివ్వడమో ఏమి రాకపోవడమో అంటూ, ఏమోనే బాబు నువ్వు చెప్తే నాకు ముందు ఒప్పుకోవేమో అనుకున్నాను, కానీ 25 లక్షలు అడిగేసరికి నీ మీద నాకు పూర్తి నమ్మకం వచ్చేసింది అనగానే, సర్లే అమ్మా ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత రామరాజు గదిలో ఉంటాడు. రామరాజును ఇటు వేదవతి ఇద్దరు గదిలో ఉండేసరికి గదిలోకి వెళ్తుంది నర్మదా నేరుగా. వెళ్ళేసరికి ఏమైందమ్మా నర్మదా అనగానే, మామయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి, చూడండి అత్తయ్య, మీరు మీ పెద్ద కోడలు అని మీరు వెనకేసుకొస్తారు. ఈరోజు మీ పెద్ద కోడలు చేసిన పనేంటో మీరు చూస్తే వెనకేసుకొస్తారో ఇంట్లోంచే బయటకు గెంటేస్తారో మీ ఇష్టం. నేను నా కోడలుగా నేను చేయాల్సిన బాధ్యత చేస్తున్నాను. నా ఆడపడుచు విషయంలో జరుగుతున్న కుట్ర మీకు తెలియచేయాలనే తెలియచేస్తున్నాను అని చెప్పి ఇంకా వెంటనే ఆ వీడియోను కాస్త చూపిస్తుంది నర్మద. వీడియోని చూపించేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఇదెప్పుడు జరిగింది అనగానే, ఇప్పుడే మామయ్య గారు, ఏమనుకున్నారో ఏంటో తెలీదు, మీ మీద కక్ష సాధించడం కోసం అమూల్య జీవితాన్ని నాశనం చేయడానికి ఆ విశ్వగాడ్ లాంటి ఒక రౌడీకిచ్చి అమూల్యను పెళ్లి చేయడానికి సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. 25 లక్షలకి కూడా బేరం ఆడుకున్నారు. ఇవన్నీ కూడా వల్లియే చేసింది. ఇప్పుడు వల్లి రేపటి నుంచి అమూల్య మనసును మార్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది అని చెప్పనేసరికి, అలా ఎప్పటికీ కానివ్వనమ్మా అని చెప్పాను. కానీ నేను చెప్పాల్సిన బాధ్యతగా నేను చెప్పాను మామయ్య గారు, తర్వాత విషయం నాకు తెలీదు. నిజానికి నాకు అక్కడే తన చెంప పగలగొట్టాలన్న కోపం వచ్చింది. ఎందుకంటే ఎంత కాదనుకున్నా తను ఇంటి ఆడబడుచు, పైగా ఆడపిల్ల. తెలిసి తెలిసి అలాంటి మూర్ఖుడికి అలాంటి కోపిష్టికి ఇచ్చి పెళ్లి చేస్తామా? అలాంటిది ఇంటి ఆడబడుచు, ఇంటి పెద్ద కోడలు, ఆ స్థానాన్ని ఆ గొప్పతనాన్ని వదిలేసుకుని మరి డబ్బు కోసం ఆడపడుచు జీవితాన్ని కూడా నాశనం చేయడానికి వెనకాడలేదు మీ పెద్ద కోడలు. దీన్ని బట్టి మీరే నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చెప్పేసి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తుంది నర్మదైతే. ఏమైందక్క, దేని గురించి మామయ్య గారి దగ్గరికి వెళ్ళావు అని చెప్పాను కానీ ఎలా రా ప్రేమ అని చెప్పి ప్రేమను తన గదిలోకి తీసుకువెళ్ళి మొత్తం విషయం చెప్తుంది. ఏంటక్క ఏంటి నువ్వు అంటున్నావు, మా అన్నయ్య అలాంటి పని చేస్తున్నాడా అనగాని మీ అన్నయ్య కాదు మీ అత్త కూడా అలాగే ఉంది అని చెప్పనేసరికి ఏమో ఇవన్నీ నాకు తెలియదు, మా అత్తయ్య మా అమ్మ కలిసి మా అన్నయ్య కలిసి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నారా, అది మన ఇంటి ఆడపడుచు జీవితాన్ని. మరి మామయ్య గారు ఏమన్నారు అనగానే నిర్ణయం తీసుకుంటారు, కూతురి విషయం కదా ఖచ్చితంగా తీసుకోవాలి, లేదంటే కూతురి భవిష్యత్తు పాడైపోతుంది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకు, సైలెంట్గా ఉండు, వాళ్ళే చూస్తాము అని చెప్పారు కదా అని చెప్పనేసరికి ఇప్పుడు మామయ్య గారు ఎలాంటి రియాక్షన్ చెందుతారో అని చెప్పాను కానీ అదంతా చూద్దాం. ఇన్ని రోజులు వల్లి వల్లి అంటూ నెత్తినెక్కించుకున్నందుకు ఇంటి పరువునే గంగలో పాడేయడానికి ప్రయత్నిస్తుందన్న విషయం మామయ్య గారికి తెలిసింది కదా. ఇంకా మామయ్య గారైతే చూసుకుంటారు మరి. ఇంకా ఎప్పుడు కూడా ఎక్కడికి పంపించకుండా ఎదుటి వాళ్ళ విషయంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికైనా మామయ్య గారు కఠినమైన నిర్ణయం తీసుకుంటారని నేను అనుకుంటున్నాను అని చెప్పనేసరికి మంచి ఆలోచన, ఖచ్చితంగా మామయ్య గారు అలాంటి నిర్ణయమే తీసుకుంటారక్క. ఇంకిద్దరు అలా అనుకునేసరికి ఇంకా వల్లి కాస్త వస్తుంది. అక్క వల్లి వచ్చిందక్క బల్లి అని చెప్పనేసరికి మనకెందుకు, మనం సైలెంట్గా ఉందాం, మామయ్య గారికి ఆల్రెడీ ప్రూఫ్స్తో సహా చూపించాను కదా అని చెప్పనేసరికి వల్లి అంటూ గట్టిగా పిలుస్తాడు రామరాజు. ఏంటి మామయ్య గారు ఎంత కోపంగా పిలుస్తున్నారు అనుకుంటే చెప్పండి మామయ్య గారండి అని చెప్పాను కానీ ఇంకా మా రామరాజు కొట్టడన్న విషయం తెలిసి వేదవతే చెంప పగలగొడుతుంది. నీకెంత ధైర్యమే, ఎంత ధైర్యం, నా కూతురి జీవితాన్ని నువ్వు 25 లక్షలకి తాకట్టు పెట్టేస్తావా? ఆ ఎదిరింటోళ్ళతో చేతులు కలిపి నా కూతురి జీవితాన్ని ఆ విశ్వగాడి చేతిలో పెడదామనుకుంటున్నావా అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నానా, నీ చిన్న చెల్లెలు అమూల్య జీవితాన్ని నాశనం చేయడానికి నీ భార్య మా అక్క భద్రావతితో డీల్ కుదుర్చుకుందిరా. ఆ విశ్వగాడికిని అమూల్యకు పెళ్లి చేస్తానని 25 లక్షలు మాకు ఇవ్వండి అని డీల్ మాట్లాడుకుంది అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును కావాలంటే వీడియో చూడు అంటూ ఇంకా రామరాజు ఫోన్లో ఉన్న వీడియోని కాస్త చూపించేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇటు వల్లి కూడా నేనక్కడ డైరెక్ట్గా మాట్లాడిన విషయం ఇక్కడే వీళ్ళకెలా వచ్చేసింది అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పాను కానీ అది కాదు బా అది అది అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. ఏంటి నాంచకుండా చెప్పు అనగానే ఈ ఇల్లు పడబోయేటప్పుడు నేను దీనికి హెల్ప్ చేశాను. అది కాదు బావా, వాళ్ళు మన రెండు కుటుంబాలు ఒకటవ్వాలని పెళ్లి చెయ్యాలనుకుంటున్నారు. నీకేమైనా పిచ్చా? మా అమ్మ వాళ్ళ పెళ్లితో దూరమైన ఈ రెండు కుటుంబాలు ప్రేమ ధీరజుల పెళ్లితో ఒకటవ్వాలి కదా. మరి అప్పుడు ఒకటి కాకుండా ఇప్పుడు అమూల్య జీవితాన్ని ఆ రౌడీ వాడి చేతిలో పెట్టి ఒకటవుతుందా? దానికి నువ్వు 25 లక్షలు డీల్ మాట్లాడుకుంటావా? అసలు నా చెల్లెల గురించి ఆలోచించడానికి నీకేం హక్కుందే? కేవలం నువ్వు ఇంటి కోడలు వంతే. నా చెల్లెలు పెళ్లి చేయాలో ఏం చేయాలో ఎలాంటి వాడిని తీసుకురావాలో అది మా అమ్మ నాన్న చూసుకుంటారు. నీకు సంబంధం లేదు. నీకు ఎలాంటి హక్కు అధికారం లేదు. నీ పని నువ్వు చూసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే మాత్రం హద్దులు దాటవలసి వస్తుంది. నీ ఒంటి మీద నేను ఎప్పుడూ చేయి చేసుకోలేదు. చేయి చేసుకుని పరిస్థితి మాత్రం తీసుకురావద్దు వల్లి అని చెప్పనేసరికి అది కాదు బా అనగాని చీ నోర్మి, ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచొద్దు నాన్న. ఈరోజు ఇదైంది, రేపు ఇంకొకటి అవుతుంది. అయినా వాళ్ళతో 25 లక్షలు డీల్కి మాట్లాడుకున్నది అమూల్య మనసును ఏదో రకంగా మార్చేసి ఆ విశ్వగాడికిచ్చి పెళ్లి చేసినా చేసేస్తారు. మా చెల్లెలి జీవితం నాశనం అవ్వకుండా ఉండాలి అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గానే ఉండిపోతుంది. ఇంకా అందరూ కూడా తలో మాట మాట్లాడుతూ ఉంటారు. ధీరజ్ కూడా చాలా కోపంగానే ఉంటాడు. ఇంకా వల్లి పరిస్థితి ఏమవుతుంది, ఏం చేస్తారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.